ప్రైజ్ అందరికీ. ఈరోజు మనం Christian old songs and new songs మధ్య డిఫరెన్స్ చూసుకుందాం. ఒక 100 సంవత్సరాల ముందు పాటలు ఏ విధంగా ఉండేవి అంటే, మనం ఆ పాట విన్న తర్వాత ఆ కాలంలో మనుషులు బైబిల్ పట్టుకొని వేరే ప్లేస్లో వెళ్ళి సువార్త చెప్పేటోళ్ళు. కానీ ఈ జనరేషన్ సాంగ్స్ ఏ విధంగా ఉన్నాయంటే, మనం బైబిల్ వదిలేసి, ప్రార్థన వదిలేసి, ఎప్పుడు అదే ఎమోషన్లో బ్రతకాలనిపించేలా ఉన్నాయి ఈ సాంగ్స్. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఈ జనరేషన్ సాంగ్స్ మనకు దేవుని దగ్గరకు తీసుకెళ్తున్నాయా, దేవుని నుండి దూరం తీసుకెళ్తున్నాయా, లేకపోతే మనకు బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి ఏదైనా అడ్డంకంగా మారుతున్నాయా? మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఈ జనరేషన్ క్రిస్టియన్ మ్యూజిక్ ఎలా ఉందంటే, ఎప్పుడు నన్ను కౌగిలించుకొని ఉండు దేవా, నన్ను వదిలి వెళ్ళకు, నన్ను ఎప్పుడు పట్టుకొని ఉండు దేవా అనే విధంగా ఉన్నాయి. యాక్చువల్లీ ఇది ఒక 100 సంవత్సరాల ముందు లవర్స్ కోసం రాసేటోళ్ళు, కానీ ఇప్పుడు దేవుని కోసం రాస్తున్నారు. అదే 3 లైన్స్ రిపీటెడ్, అదే సాంగ్ రిపీట్ చేయడం వల్ల అదే ఎమోషన్స్, అందులో పాపంని ఎలా జయించాలి, లోకంని ఎలా జయించాలి, దేవుని మార్గంలో ఎలా వెళ్ళాలి, మన సిలువను ఎత్తుకొని ఎలా దేవుని మార్గంలో నడవాలి అని దాని గురించి అసలు ఏం లేదు. రిపెంటెన్స్ గురించి ఏం లేదు. ఓన్లీ ఎప్పుడు కౌగిలించుకొని ఉండు, నన్ను పట్టుకొని ఉండు అనే విధంగా ఏదో ఓల్డ్ టెస్ట్మెంట్లో కంఫర్ట్ కోసం ప్రార్థన చేసేటోళ్ళు కదా, ఆ విధంగానే ఉన్నాయి సాంగ్స్. మనం కొత్త నిబంధనలో బ్రతుకుతున్నామని మొత్తానికి మర్చిపోయినాం. పాతకాలంలో దేవుడు ఏమని చెప్పాడంటే, మీరు నన్ను వెతికితే మీకు పేరు, ధనం ఏం కావాలో అది ఇస్తా, మీకు భూములు ఇస్తా, యుద్ధం గెలుస్తారని ప్రామిస్ చేసిండు. కానీ ఈ జనరేషన్లో మనకు టర్న్ అయ్యి నా రాజ్యం వెతకండి, మీకు ఏమేమి కావాలో నేను ఇస్తాను చెప్పిండు.